జన్మనిచ్చిన తల్లిదండ్రులు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, భారత భూమికు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, భారత మాతకు ముద్దు పెట్టినటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు మన భారతదేశ స్వాతంత్ర సమరయోధులు. వీళ్ళు ఏం చేశారు? మన దేశం గురించి తమ ప్రాణాన్నే త్యాగం చేశారు. వీళ్ళని ఒకే రోజు ముగ్గురికి ఉరి తీస్తారు. ఉరి తీస్తే వాళ్ళు బాధపడలేదు. ఎందుకు బాధపడలేదు? చనిపోతే ఇంకెంతో మంది ఈ భారతదేశ స్వాతంత్రం గురించి పోరాటం చేస్తారని వాళ్ళ సంకల్పం. ఆ ముగ్గురికి ఉరి తీసినప్పుడు వాళ్ళ వయసు కేవలము 23 సంవత్సరాలు, 24 సంవత్సరాల వయసే. అంటే మీకు ఇంటర్మీడియట్ పూర్తి, డిగ్రీ పూర్తి అయిన ఆ వయసులో కూడా ఉరికంబం వాళ్ళు నవ్వుతూ ఎక్కారు కానీ బాధపడుతూ అప్పుడు మన దేశాన్ని పాలిస్తున్నారు. వాళ్ళని పారదోలడానికి అట్లాంటి మహానుభావులు ఎందరో త్యాగం చేసినందువల్లనే ఈవేళ మనకి స్వాతంత్రం అనేది వచ్చింది. ఈ స్వాతంత్రం నిలుపుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది, ముఖ్యంగా మీ పైన ఉంది. మన ప్రతి ఒక్కరు కూడా మన గురించి మనం ఆలోచించడం కాకుండా దేశాన్ని గురించి ఆలోచించాలి. అప్పుడే మన జీవితం యొక్క ధన్యమవుద్ది. అంతేనా కాదా? బోలో స్వతంత్ర భారత మాతాకి! బోలో స్వతంత్ర భారత మాతాకి! బోలో స్వతంత్ర భారత మాతాకి! ఇప్పుడు సార్,
శంకర్ సార్కి.
మిత్రులు ఎవరైనా మాట్లాడతారా?
జీవన్, జీవన్.
ఎవరు మాట్లాడరా? Thank you. మరి ఈవేళ మీరు కార్యక్రమం నుంచి భాగస్వామి అయినందుకు మీ అందరికి పేరు పేరు తెలియజేస్తాను. జై హింద్.
జై హింద్.
Thank you, sir.